Hello uncle,
hello.
నిన్న ఫోన్ చేసినారంట కదా మా నాన్నకి.
అవురా అవమ్మా.
ఇప్పుడు చూడండి, మా ఇంట్లో ఉండకూడదు పోమని పంపిస్తున్నాడు.
యాడికి పంపిస్తా అన్నాడు?
ఎక్కడ పోవాలో మరి, పొద్దున్నే లొల్లి పెట్టుకుంటున్నాడు.
ఆ, నిన్న నిన్న రాసిస్తా అన్నాడే.
ఆ రాసిస్తాడు వీణ రాసిస్తాడు, వీణ ముఖం వీణ చూసినాం నేను రాసిస్తా రాసిస్తా అని.
ఇంకా రాండి అమ్మా, మీ పెద్దమ్మల ఇంటికి అయితే రాండి మరి. ఇంకా ఏదన్నా చట్టబద్ధం కేసు అయి పెడదాం రాండి మరి. ఇంకెందుకు ఆటో ఎక్కండి అమ్మా.
పదండి, ఫోన్ తీసుకున్నాంట మాట్లాడతాడంట. మీ దగ్గర చూడండి.
ఆ,
అన్నా.
అన్నా ఏం కొట్టామంటుంది పాప అన్నా?
లే వద్దు వద్దులే, నాకు ఏం అవసరం లేదులే.
అన్నా
వాళ్ళ చెప్పన్నా.
పిల్లలు వద్దు బయటకు వందొప్పుతున్నా అంటనే.
లే వద్దు వద్దులే, అవసరం లేదు.
అదే ఎట్లా వద్దా పిల్లలు తోలకపోయినా వాళ్ళ పెద్దమ్మను పంపిద్దునా ఇంటికి?
ఏ వాళ్ళ వరకు నాకు పోకూడదు.
మరి ఆడికి వాళ్ళ పిల్లలు?
నేను చేస్తానమ్మా.
ఆహా, అట్లా కాదన్నా, ఇప్పుడు నిన్నేమో రాసిస్తా అంటివి సర్లే అనుకు. ఇప్పుడు పిల్లలను బయటికి ఫో అంటున్నావు. ఫో అంటే మరి ఎట్లా వాళ్ళ పెద్దమ్మల ఇంటికి కావాలా లేదంటే వాళ్ళ పెద్దమ్మ నీ ఇంటికాడికి పంపిద్దునా?
ఆ వరకు నాకు తెలుసు.
నువ్వు క్లారిటీ చెప్పనా. నేనే లేదు ఆస్తి ఇవ్వనంటే చట్టబద్ధంగా ఏదుందంటే మేము 10 మందిలో పోతాం కదా, పిల్లల్ని తీసుకెళ్తాం అట్లే అట్లా.
అన్నా అన్నా ఒక నిమిషం, ఒక నా ఆస్తి నాకు అసలు ఒక సెంటు వద్దు అన్నా.
ఇప్పుడు పిల్లలు బయటకు అంటున్నావు అంట కదా, నా మాట చెప్పు. ఇప్పుడు నువ్వు బయటకు పోమన్నావా కొట్టినావా లేదా ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఆల్రెడీ కొడుతున్నా ఉన్నా.
కొడుతూనే ఉండవు అన్నా.
చెప్పన్నా.
ఓరని ఇప్పుడు పిల్లల్ని కొడుతూనే ఉంటావా నువ్వు ఇంకా?
అన్నా నాకు వినకపోతే ఏం చేద్దాం?
ఏమినలే ఆమె ఏం చేసింది? మీ కూతురు ఏం చేసింది?
అన్నా నేను చాలా బాధపడతా ఉన్నా.
ఉమ్. సర్లే ఇంకా కంప్లైంట్ ఇస్తాంలే ఆ పాప మీ కూతురికి ఫోన్ మీ కూతురికి.
హలో.
ఇప్పుడు మళ్ళా ఏం మాట్లాడకున్నాడు కదరా. మీరు కొట్టుకురికి వస్తారా లేదంటే ఏమంటారు ఆ దగ్గరలో తాలూకా స్టేషన్ ఉంది కదా అట్ట పుల్లారెడ్డి కాలేజీ కాడ, ఆ స్టేషన్ కాడికైనా రాగలుగుతారా మీరు ముగ్గురు?
అవును. ఆహా, మేము ఎక్కడ పోలే.
ఇప్పుడు మీరు వస్తారా కేసు పెట్టనీకి మీ నాయన మీద నాకు కొట్టినాడని?
ఉమ్,
వస్తారా?
సరేలేండి. మా పెద్దమ్మ రాదంటనా? ఊరికే రావాలనుకైనా మేము.
ఊరికి వస్తారా?
ఉమ్,
సరే మీరు రెడీగా అండి, అయితే రెడీ అయ్యి ఫోన్ చేయండి నాకు. రెడీగా అండి మీరు.
ఉమ్,
రెడీగా అండి, రెడీ అయి నాకు ఫోన్ చేయండి.
ఆ.
నేను ఆటో మాట్లాడితే ఎవరిదన్నా రెడీగా అండి. మీ పెద్ద.